తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాస్ పథకంలో దరఖాస్తు చేసుకున్న రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణ కేంద్రంలోని అభ్యర్థులకు ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ అన్వేష్ మాట్లాడుతూ రాజీవ్ యువ వికాస్ పథకం కింద మొత్తం 2816 మంది దరఖాస్తులు రావడం జరిగిందని తెలిపారు. వార్డుల వారీగా ఇంటర్వ్యూలు చేయడం జరుగుతుందన్నారు. ఈ నెల 6న ఆ తేదీలోపు పూర్తి స్థాయిలో ఇంటర్వ్యూలు పూర్తి చేసి అభ్యర్థులకు ఎంపిక చేస్తామని వెల్లడించారు.
మున్సిపాలిటీ పట్టణ పరిధిలో రాజీవ్ యువ వికాసం కింద 2816 అప్లికేషన్స్ రావడం జరిగింది. ఆ 2816 అప్లికేషన్స్కి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయడం కోసం మనం 1వ తారీఖు 30వ తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. 6వ తారీఖు వరకు ఇంటర్వ్యూ షెడ్యూల్ కూడా నడుస్తుంది. వార్డుల వైజ్గా 1 to 5 wards, 6 to 7 wards ఈరోజు నడుస్తుంది. అదేవిధంగా 6th వరకు అన్ని వార్డులు కంప్లీట్ చేస్తాం. కాబట్టి పట్టణంలో ఈ రాజీవ్ వికాస్ యోజన ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇంటర్వ్యూస్ కండక్ట్ అటెండ్ అయ్యి మీ ఒరిజినల్ ధృవపత్రాలు సమర్పించవలసిందిగా కోరుచున్నాం. మున్సిపాలిటీ.